తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం టీడీపీ కార్యాలయంలో బొడ్డ వెంకటరమణ చౌదరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ సమక్షంలో ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జి ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ ప్రెస్ మీట్ లో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ భావితరాలకు భవిష్యత్తు బాగుండాలంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని, కేంద్రంలోని మోడీ, రాష్ట్రంలోని చంద్రబాబు రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ విజయం సాధించాలని, సంక్షేమ ఫలాలు మనకి అందుతాయని ఆయన అన్నారు. బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ మద్దతు పలకటం మంచి పరిణామమని ఆయన అన్నారు. టీడీపీ ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ కూటమికి శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల అనుసారంగా ఎమ్మార్పీఎస్ నాయకులు కూటమికి సపోర్టు చేయటం విజయానికి కీలక పాత్ర అని, మీ సహకారం ఎంతో అవసరమని ఆయన అన్నారు.
ఆల్రెడీ హైదరాబాద్లో ఆయన వివరణ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని, మరి ముఖ్యంగా టీడీపీ మాకు అన్నం పెట్టిన టీడీపీ యొక్క బాగోగులకి మేము ఆహార నశలు కృషి చేసి ఇంటింటికి తిరిగి నల్లకోట వేసుకుని కృష్ణమాదిగ గారు చెప్పిన విధానాన్ని ఎందుకు ఓటు వేయకూడదు, వర్గీకరణకు ఓటు వేయకపోతే మరో 100 ఏళ్ళు దళిత జాతి వెనకపోతుందని వివరంగా చెప్పే సత్తా, ధైర్యం, దమ్ము ఈ నల్లకొండ కప్పుకున్న మంద కృష్ణమాదిగ గారి నాయకత్వంలో పనిచేసే ప్రతి కార్యకర్తకి ఉంది. కాబట్టి బాధ్యత, మా బాధ్యత మేము రుణం తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రంలో అసెంబ్లీ తీర్మానం పెట్టి కేంద్రాన్ని పంపించే పరిస్థితిలో లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి ఉషామేర కమిషన్ వేస్తే కనీసం ఒక్క రోజు కూడా మాదిగనే మాట మాట్లాడడానికి భయపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి పార్టీలో ఉన్న మాదిగ బిడ్డ ఆలోచించండి. ఏబిసిడి వర్గీకరణకు ఒక లాయర్ని పెట్టకుండా దేశంలో అన్ని రాష్ట్రాల లాయర్ని పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాదిగ కోసం, ఉపకులాల బాగు కోసం ఏబిసిడి వర్గీకరణకు తండ్రి ఇచ్చిన ఆశయాన్ని కూడా లాయర్ని పెట్టలేదంటే, అంటే ఏబిసిడి వర్గీకరణ జరగదని అసెంబ్లీలో ఆయన చేసిన ఒక నిజంగా ఆ మాట ఎలా మాట్లాడాడు. దేశ అత్యున్నత సుప్రీంకోర్టు, ఈ దేశ ప్రధాని ఒక కుల సంఘానికి వచ్చి పార్లమెంట్లో మాట్లాడించి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మేమున్నామని దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టులో తీర్పు జరిగింది. ఏమని జరిగింది? దేశవ్యాప్తంగా వర్గీకరణ అవసరం, సామాజిక అసమానతలు పోవాలంటే వర్గీకరణ జరగాలి అని నిర్ణయం తీసుకుని మోడీ గారికి జీవితాంతం రుణపడి ఉండి వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా 30 ఏళ్ళ కిందట మళ్ళా నాయకుడిగా తయారు చేసుకుని వర్గీకరణ ఫలం పొందాలి. కాబట్టి వైఎస్ఆర్ ఉన్న, టీడీపీ ఉన్న, బీజేపీ ఉన్న, ఏ పార్టీలో ఉన్న మాదిగ బిడ్డ అందరికీ మీ అందరికీ పాదాలు నమస్కారం చెప్తున్నాం. ఏబిసిడి వర్గీకరణ జరగాలంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రావాలి, పవన్ కళ్యాణ్ గారు రాజ్యం రావాలి. అలాగే ఈ దేశంలో ప్రధానమంత్రి మోడీ గారు ప్రధానమంత్రి అయితే తప్ప మన 30 ఏళ్ల చరిత్ర మరో 100 సంవత్సరాల భవిష్యత్తు తీరదని వైఎస్ఆర్ పార్టీలో ఉన్న మాదిగ బిడ్డలు మీరు గమనించుకోండి. మన ఓటు వేయకపోతే ఎంత జరుగుతుంది, ఈ రాష్ట్రానికి ఎంత నష్టమో, ఈ రాష్ట్రంలో అన్ని కులాలతో పాటు 100 ఏళ్ళు వెనకపోయే పరిస్థితి. వర్గీకరణకు విరోధంగా, వర్గీకరణ కోసం మాట్లాడకుండా ఒక్కరోజు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? మన గుంటూరు సభలో మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు, నిజంగా అభినందిస్తున్నాం.
నేను మాదిగల పక్కన వర్గీకరణ చేస్తున్నాను, జగన్ నువ్వు ఉన్నావా అని ఎంత ధైర్యంగా వయసులో ఈ పదవి వస్తుందా లేదా అని పక్కన పెట్టి నేనున్నానని మాట్లాడని చంద్రబాబు నాయుడు గారు మరొకసారి మా ఉద్యమంలో తెలియజేస్తూ బలరామకృష్ణ గారి యొక్క విజయంలో మాదిగల పాత్ర ఎంత ఉంటుందో ఆ మాదిగల్ని నమ్ముకుని తిరుగుతున్న ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేస్తున్న ప్రతి కార్యకర్త ఈయన విజయానికి కృషి చేస్తామని చంద్రబాబు నాయుడు గారిని, ఇటు పురంధేశ్వరి గారిని ఎంపీ గారిని ఎక్కించుకుని కేంద్రంలో మా యొక్క అనుకున్న ఆశయాన్ని వర్గీకరణ తీర్మానం మొదట్లోనే సంతకం పెడతానని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. కాబట్టి ప్రతి మాదిగ బిడ్డ మాట్లాడితే మాదిగ చేతను తాకట్టు పెట్టారని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాం. ఆకాశం మీద ఉమ్మేయొద్దు, మన తండ్రి మీద రాళ్ళు ఇచ్చి కొడితే మీరందరూ ఒకప్పుడు పువ్వులు చెల్లిన వ్యక్తులు మందకృష్ణ మాదిగ నడుస్తున్నారని పువ్వులు చెల్లారు. ఈరోజు రాజకీయ పార్టీలు అవకాశం కోసం రాళ్ళు చెల్లుతున్నారంటే మన పిల్లల భవిష్యత్తు మీరే పాడు చేసుకున్నారని మీరు ఆలోచించాలని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా పాత్రికేయ సోదరులందరికీ, మా సోదరులు బలరామకృష్ణ గారికి, మా ఇన్ఛార్జి గారికి, రెండు పార్టీలు అభిమానులు ఉన్నారు, బీజేపీలో ఉన్నారు మా మాదిగ బిడ్డలు, వీళ్ళందరూ ఎమ్మార్పీఎస్ నాయకులుగా ఉండే మీ దగ్గరికి వచ్చారు. వాళ్ళకి మీ పార్టీ కార్యకర్తలు, మా బిడ్డలు, వాళ్ళకి రాజకీయంగా ఎంపీసీ జడ్పీటీసీ ఏది వచ్చినా మిమ్మల్ని ఎలా నెగ్గించుకుంటామో మాకు సీట్లు ఇస్తే మా జనాభా దామాస్ ప్రకారం వాళ్ళు కూడా నెగ్గించుకుంటాం. వాళ్ళందరూ ఎమ్మార్పీఎస్ నాయకులు కాదు, మా బిడ్డలు, మీ పార్టీ కార్యకర్తలు. వాళ్ళకి ఏ పదవులు ఇస్తారు ఇవ్వండి. ఎమ్మార్పీఎస్ కార్యకర్త అనేవాడు కృష్ణమాదిగ గారి కొండబా కృష్ణమాదిగ గారి కార్యాచరణ మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మాట్లాడి మీ దగ్గరకు వచ్చి పర్మిషన్ తీసుకున్న ప్రతి వ్యక్తి ఈ కండువా కప్పుకున్న వాడే ఎమ్మార్పీఎస్ నాయకులు. మీ పార్టీలో ఉన్న అప్పుడు దాకా ఎమ్మార్పీఎస్ నుంచి మా సోదరులందరూ, నా తమ్ముళ్ళు, మీ కార్యకర్తలకు ఏమేమి బాధ్యతలు ఇస్తారో రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ స్థాయిలు ఇస్తే వారిని కూడా ముందుకు నడిపించుకెళ్ళి మా తమ్ముళ్ళు కూడా చెప్తున్నా, ఇంక ఎమ్మార్పీఎస్ నాయకులని అందరూ చెప్పకండి, మీ పార్టీలో విలువ కోల్పోతారు. ఏదో ఒకటే ఉండండి. మన మాది బిడ్డలుగా మీ ముందు మీ వెనక కృష్ణమాదిగ గారు మేము ఉన్నాం. మీకన్నా రాజకీయ అవకాశాలు వస్తే ఎంతకన్నా సంతోషించలేరు. ఈ వేదిక మీదే మా ఎమ్మెల్యే గారు, కాబోయే ఎమ్మెల్యే గారిని, మా ఇన్ఛార్జి గారికి ఒకటే చెప్తున్నామండి, ఈ రాజనగరంలో ఓటు శాతమైన జనాభా శాతమైన మాదిగలకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత దక్కట్లేదు. అది దక్కించే వరకు మీరు ఇచ్చేలాగా మాకు హామీ ఇవ్వండి. మీ ముందు వెనక మేమే ఉంటాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై మహాజన్, జై ఎన్డీఏ.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఈ యొక్క దేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి పరిపాలన ఇంటికి పంపించడానికి, అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలకి జరుగుతున్న అన్యాయాన్ని తట్టుకోలేక రాష్ట్రంలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని ప్రజలందరికీ ఉపయోగం జరగాలి, ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డలందరికీ కూడా న్యాయం జరగాలి, అభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్రంలో మంచి అభివృద్ధి జరగాలి అని అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని వారు పూర్తి స్థాయిలో నమ్మి ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు మద్దతు తెలపడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క రాష్ట్ర సెక్రటరీ అయినటువంటి ఎమ్మార్పీఎస్ చిన్న సుబ్బారావు గారు ఇక్కడ మాకు రాజానగరం నియోజకవర్గానికి ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల తరఫున కూటమికి వారి మద్దతు తెలియజేస్తూ ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ కూటమి ఎన్నికల గుర్తులో గాజు గ్లాస్కి ఓటు వేసి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడానికి, ఈ రాజానగరం నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యే అవడానికి వారు కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా ఎన్డీఏ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కూడా కమలం గుర్తుపై ఓటు వేసి పార్లమెంటుకు పంపించి మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి కూడా వారు కంకణం కట్టుకుని ఇక్కడ గ్రామ గ్రామాన తిరిగి వారి యొక్క సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరిని కూడా వారితో మాట్లాడి వారందరి ఓట్లు కూడా ఎన్డీఏ కూటమికి వేసేటట్టు వారు మాకు మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి విచ్చేసినందుకు వారికి నా శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ మంచి మద్దతు ఇచ్చి నన్ను అసెంబ్లీకి పంపించి చంద్రబాబు నాయుడు గారు సీఎం కానీ అయితే ఖచ్చితంగా మాదిగ సామాజిక వర్గానికి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా, ఇబ్బందులు ఇక్కట్లు అన్నీ తొలగిపోయి మంచి భవిష్యత్తు అనేది ఏర్పాటు చేస్తాము. అక్కడ ఆయన చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. ఇక్కడ కూడా నియోజకవర్గంలో కూడా మొదటి నుంచి ఈ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి సోదరులందరూ కూడా సపోర్ట్గా ఉన్నారు ఫస్ట్ నుంచి. అటు తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయిలో సపోర్ట్ ఉన్నారు. అలాగే కొంతమంది ముఖ్యమైన నాయకులందరూ కూడా మాకు ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా జనసేన పార్టీ కూడా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. మాకు ఒక సమన్వయ కమిటీకి ఒక నియోజకవర్గ స్థాయి నాయకులు యేసుపాదం గారు ఉన్నారు, మాకు మద్దాల యేసుపాదం గారు సీతానగరానికి చెందినటువంటి వారు. అదేవిధంగా కొత్తపల్లి రఘు గారు అని చెప్పేసి ఉన్నారు, మాజీ ఎంఆర్పిఎస్లో పనిచేసినటువంటి అధ్యక్షులు అనుకుంటారు. అదేవిధంగా బొడపాటి నాగేశ్వరరావు గారని, సుబ్బు గారని, నాగరాజు, వీళ్ళందరూ కూడా మాకు పూర్తి స్థాయిలో సపోర్ట్గా ఉన్నారు. సో మీ అందరికీ కూడా మీ సామాజిక వర్గానికి రావాల్సిన ప్రతి ఒక్కటి కూడా సక్రమంగా అందజేస్తాం. మీ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి ముందుకు తీసుకెళ్తాం భవిష్యత్తులో. ఖచ్చితంగా మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఇక్కడికి మాకు మద్దతు పలకడానికి చేసినటువంటి ఎంఆర్పిఎస్ సోదరులందరికీ కూడా పేరు పేరున మరొకసారి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి మన రాష్ట్రంలో ఈ అరాచక పాలనని తుదిముట్టించాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఈ ఎన్నికల్లో మన ముందుకు వస్తున్నారు. ఈ క్రమంలో ప్రతి సామాజిక వర్గం నుంచి కూడా అనూహ్యమైనటువంటి స్పందన అయితే లభిస్తుంది. ఇందులో భాగంగా గతంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీతో అంటే దాదాపు 82, 83 నుంచి కూడా తెలుగుదేశం పార్టీతో ఎంతో అనుబంధం కలిగినటువంటి మాదిగలు సమ్మర్ వస్తే మరి మనకి పార్టీతో ఎంతో అనుబంధం కలిగినటువంటి మాదిగ సామాజిక వర్గం నుంచి ఈరోజు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ తరపు నుంచి మాకు ఇక్కడ ప్రతినిధిని పంపించారు చిన్న సుబ్బారావు గారు. వారు పూర్తి స్థాయిలో ఈ కూటమికి మద్దతు పలకడం అనేది మేమంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. రానున్న రోజుల్లో వారితో పాటు కలిసి వారి మద్దతు తీసుకుని తప్పకుండా రాజానగరం నియోజకవర్గంలో మేము బత్తుల బలరామకృష్ణ గారిని, అదేవిధంగా పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థి అయిన దగ్గుబాటి పురంధరేశ్వర్ గారిని తప్పనిసరిగా మేము గెలిపించుకుంటామని చెప్పేసి వారి మద్దతు ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. తప్పనిసరిగా మనమంతా కలిసే ముందుకు వెళ్ళి ఈ విజయాలు సాధిస్తామని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. Thank you.